అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వర్షనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము దేవుని వాగ్దానం, అనుదినము సేవించుచున్న దేవుడే రక్షించును. దానియేలు ఆరు పదహారు. అంతట రాజు ఆజ్ఞగా బంట్రోతులు దానియేలును పట్టుకుని పోయి సింహముల గుహలో పడద్రోసిరి. పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పాను. ప్రైజ్లార్డ్. సేవించుట అనున్నది బహు ఉన్నతమైన పదం. సేవించుట అంటే వాక్యం బోధించుట, సువార్త చెప్పుట, పరిచర్యలో, మందిర పరిచర్యలో, లేకపోతే మందిర సంబంధమైన పనుల్లో పాలిభాగస్తులు అవటం మాత్రం కాదు. సేవించుట చాలా విలువైనది. సేవించుటలో విలువైన సంగతులు దాగి ఉన్నాయి. నిర్గమ మూడు ఇరవై రెండు, ఓ ఉన్నతమైన వ్యక్తిని ఉన్నతమైన ఓ ఉన్నతమైన లేకపోతే ప్రత్యేకమైన స్థానంలో ఆరాధించుట. ద్వితీయ దేశకాండం పది ఇరవై రెండు. అలాగే పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో, పూర్ణ బలంతో, పూర్ణ శక్తితో ఆరాధించుట. అలాగే ద్వితీయ దేశ కాండం పదమూడు నాలుగులో చెప్పబడినట్లుగా ఆయనకు లోబడాలి, ఆయన హత్తుకుని ఉండాలి. యెహోషువ ఇరవై నాలుగు పద్నాలుగు, అందులో నిష్కపటము సత్యము ఉండాలి. మొదటి సమయంలో ఏడు మూడు, హృదయాలు ఆయన వైపు త్రిప్పి ఉండాలి. కీర్తన రెండు పదకొండు, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. మరి నూరో కీర్తన రెండో వచనం, సంతోషం ఉండాలి. యోహాను పన్నెండు ఇరవై ఆరు, ఆయన్ని వెంబడించువాడై ఉండాలి. అలాగే అపొస్తలుల కార్యం పదమూడు రెండు, ఉపసిస్తూ. రోమా ఒకటి ఇరవై ఐదు, పూజిస్తూ. రోమా పన్నెండు ఒకటి, పరిశుద్ధత కలిగి శరీరాలను సమర్పించుకుని సజీవ యాగంగా దేవునికి అనుకూలంగా జీవించుటలో యుక్తమైన సేవ దాగి ఉంది. ఇటు రీతిగా దేవుణ్ణి సేవించడానికి మరి హెబ్రీ పన్నెండు ఇరవై ఎనిమిదిలో చెప్పబడినట్లుగా దేవునికి ప్రీతికరమైన సేవ చేయటానికి దైవ కృప కలిగి సేవించుదుముగాక. ఆమేన్. దానియేలు ఆరు పదహారు అలాగే ఇరవై ఇరవై మూడు వచనాల్లో చూచినట్లుగా ఈ విధంగా అనుదినము తప్పక నిత్యము భయభక్తులు కలిగి మన దేవుని సేవించు వారమై సేవించు వారమైతే అట్టి వారికి ఏ హాని కలిగి కలుగకుండా తప్పించి రక్షించువాడు మన దేవుడు. అవును, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోక తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు దేవా. నీవు సెలవిచ్చిన మరి నీ వాక్కు సెలవిచ్చిన రీతిలో అనుదినము నిత్యము మీకు ప్రీతికరముగా యుక్తముగా సేవించుటకు నాకు మాకు ఎల్లప్పుడూ మీ కృపను మెండుగా అనుగ్రహించమని బ్రతిమలాడుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ప్రైస్లా. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.